ఆత్మశుద్ధిగా లేకుండా ఆచారాలు చేసిన వృధా అంటున్నాడు. పాత్ర శుభ్రంగా లేకున్నా ఎంత వంటకం ఉన్నా అది వృధా అంటున్నారు. చిత్తశుద్ధి లేకుండా పూజలు చేయడం కూడా వృధా అని వేమన శతకంలో నేర్చుకున్నాం. పక్కవాడి మీద ఈర్ష్య, పక్కవాడి మీద ద్వేషం, పక్కవాడిని నాశనం చేయాలన్న ఆలోచనలతో అపరిశుద్ధంగా ఏది చేసినా, ఏ పూజ చేసినా, ఏ ఆచారం చేసినా అది వృధా అని వేమన పద్యంలో మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం. అదే వాక్యాన్ని దేవుడు ఏనాడో పరిశుద్ధమైన గ్రంథంలో ఈ విధంగా రాసిపెట్టాడు. మత్తయి సువార్త 22వ అధ్యాయము 37వ వచనంలో దేవుడు చెప్తున్న మాట, నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ దేవుడైన ప్రభువును ప్రేమింపవలనదే. ఇదే మొట్టమొదటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుడు అనేది రెండో ఆజ్ఞ. ఈ రెండు ఆజ్ఞలు తప్ప ఇంకే ఆజ్ఞ లేవండి. కానీ ఈ రెండు ఆజ్ఞలు మనం ధ్యానిస్తే నీ పూర్ణ హృదయంతో, నీ హృదయంలో కల్మషం ఉండకూడదు, కుట్రలు ఉండకూడదు, కుతంత్రాలు ఉండకూడదు, ద్వేషం ఉండకూడదు, అహంకారం ఉండకూడదు, గర్వం ఉండకూడదు, నాశనం చేయాలనే ఆలోచన ఉండకూడదు. అప్పుడే నీ పూర్ణ హృదయముతో దేవుణ్ణి ప్రేమించగలవు. నీ పూర్ణ ఆత్మతో, ఆత్మ సిద్ధంగా ఉండాలి ఎప్పుడు కూడా. శరీర సిద్ధంగా ఆత్మ ఉంటే దేవుడికి దూరంగా ఉంటుందండి. ఆత్మ సిద్ధంగా శరీరం ఉంటే దేవుడికి దగ్గరగా ఉంటుంది. నీ పూర్ణ మనస్సుతో, నీ మనస్సులో ఎదుటివాణ్ణి నాశనం చేయాలని, ఎదుటివాణ్ణి కొట్టాలని, ఎదుటివాణ్ణి జీవితం పాడు చేయాలని ఇలాంటి మనస్సు ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. నీ పూర్ణ మనసు ఎప్పుడు వస్తుంది? ఇవన్నీ లేనప్పుడే నీ పూర్ణ మనసు వస్తుంది. అప్పుడు నీ దేవుడైన ప్రభువుని ప్రేమిస్తే, అలాగే నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు. పొరుగువాడంటే మన పక్కింటి వాళ్ళు కాదండి, నీతో పాటు నడుస్తున్న ప్రతి వాడు కూడా నీ పొరుగువాడే. వాళ్ళని మీరు ప్రేమించగలిగితే, ఈ రెండు ఆజ్ఞలు పాటించగలిగితే, ఆనాడు వేమన పద్యమైన ఈనాడు వింటున్న ఈ దేవుని వాక్యమైన మనం ఎంతగానో ఆశీర్వాదకరంగా మారుతుందని దేవుడు ఈరోజు సెలవిస్తున్నాడు, మీతో నాతో మాట్లాడుతున్నాడు. ఇవన్నీ చెయ్యాలంటే దేవునితో మనం నడవాలండి. రోజు ప్రార్థన చేయాలి. నా ఇష్టం కాదు ప్రభువా, నీ చిత్తమే నా జీవితంలో ఈరోజు నెరవేర్చని ప్రార్థన చేస్తే మనకి పూర్ణ ఆత్మ ఉంటుంది, పూర్ణ హృదయం ఉంటుంది, పూర్ణ మనస్సు ఉంటుంది. దేవుణ్ణి ప్రేమించగలం. దేవుణ్ణి ప్రేమించినట్టే మనిషిని కూడా మనం ప్రేమించగలము. తద్వారా అందరము సంతోషంగా ఆనందంగా ఉండాలని దేవుడు చెప్తున్న మాటలు మీ అందరి జీవితాల్లో, నా జీవితంలో ఆశీర్వాదకరంగా మారాలని కోరుతూ నమ్ముతూ ఈ చిన్న మాటని దేవుడు దీవించాలని ఆశిస్తూ, పరిశుద్ధమైన వాక్యం మనందరి జీవితంలో ఎన్నో మార్పులు తీసుకొస్తుందని నమ్ముతూ ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించిన గాక. ఆమెన్. Praise the Lord.